Hi, welcome to Kanvi vlogs. ఈరోజు అయితే మేము వచ్చేసి అనంతపురంలో ఉన్న రిలయన్స్కి వచ్చేసాం. దాంట్లో అయితే నా కోసం టాప్స్ ఎత్తుకుతున్నాను, మంచి మంచివి. మా తమ్ముడేమో ఎతికి ఎతికి తొంగి తొంగి చూస్తున్నాడు. అన్నీ టూ ఇయర్స్ బేబీసే ఉన్నాయి. తర్వాత నేనే వెళ్ళి అక్కడికి సైజ్ చూసుకొని నేనే తీసుకున్నాను. ఈ డ్రెస్ అయితే బాగా నచ్చింది నాకు. చూడండి, మా క్వైట్గా నిలబడ ఈ డ్రెస్ నేను తీసుకున్నాను. దీంట్లోకి యాక్చువల్లీ మా తమ్ముడు వచ్చేసి ఆ క్రయాన్ బాక్స్ ఓపెన్ చేశారా, దాంట్లో ట్వంటీ ఫైవ్ ఉండాలి, ట్వంటీ త్రీ ఉన్నాయన్న వినకుండా ఇవి తీసుకున్నాడు. ఇవి స్కెచెస్ చూడండి. అప్పుడే ఇన్ ఇంతమంది ఉన్నారు. ఇంత పెద్ద షాపింగ్ మాల్ అయినా ఏం చెప్పాలి. అయితే చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయి. పంచతంత్ర కథల మీద కూడా ఉన్నాయి ఆఫర్స్. డ్రెస్సెస్, టీ షర్ట్స్. ఇప్పుడు మన మసాలా మంది అంటే ఏదో ఇది, అక్కడ అన్ని ఐటమ్స్ పెట్టారు. తర్వాత ఇది ఇవి చాక్లెట్స్ కనపడిస్తానే కొనుక్కున్నా, కానీ మెల్టెడ్ అయిపోయాయి. మా తమ్ముడికి ఏం కొనాలో తెలియక తల గీక్కుంటున్నాడు పాపం. చూడు ఎట్లా తిడుతున్నాడు నన్ను. తర్వాత లోపలికి దూరిపోతున్నాడు అట్లే. మా నాన్నకి డ్రెస్సెస్ కొంటాడంట, సూపర్ మ్యాన్, బ్యాట్ మ్యాన్ ఆ డ్రెస్సెస్ చిన్నపిల్లలు లైన్గా వేసుకునేకి అని అంటే లాస్ట్ వరకు తీసుకున్నాడు. మళ్ళీ లాస్ట్లో వెనక్కి పెట్టేసినాము. ఇక్కడైతే వాటర్ మెలన్స్ ఉన్నాయి అన్నీ చూడండి. ఇది వచ్చేసి please like, share, comment, subscribe. Bye.
One two three S T O P stop. ఇది వచ్చింది.